IPL పద్దెనిమిదవ సీజన్ కోసం అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. గత సీజన్తో పోలిస్తే ప్రతి జట్టు కూర్పు మారిపోవడంతో వారి ఆసక్తి మరింత పెరిగింది. శనివారం నుండి మరో రెండు నెలల పాటు క్రికెట్ ఫ్యాన్స్కు సమ్మర్ కార్నివల్గానే చెప్పాలి. మే ఇరవై ఐదున జరిగే ఫైనల్తో IPL twenty twenty five season ముగుస్తోంది. కొత్త కెప్టెన్లు, కొత్త జట్లకు స్టార్ ఆటగాళ్లు, ఇలా సరికొత్తగా ముస్తాబైన ఐపీఎల్ ఆరంభ మ్యాచ్లో defending champion Kolkata Knight Riders, Royal Challengers Bengaluru తలపడనున్నాయి. ఈ మ్యాచ్కు కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్ ఆతిథ్యం ఇస్తోంది. అయితే ఆరంభ మ్యాచ్ జరుగుతుందా లేదా అన్న అనుమానాలు నెలకొన్నాయి. వరుణుడి ముప్పి పొంచి ఉండడమే దీనికి కారణం. నగరానికి భారీ వర్ష సూచనలు వస్తూ ఉండడంతో ఈ మ్యాచ్ రద్దవడం ఖాయమన్న అంచనాలు ఏర్పడుతున్నాయి. ఈ మ్యాచ్కు ముందు బాలీవుడ్ స్టార్స్ ఓపెనింగ్ సెరమనీ కూడా జరగాల్సి ఉంది. అందులో శ్రేయా ఘోషల్, దిశా పటానీ లాంటి వాళ్ళు పర్ఫామ్ చేయబోతున్నారు. అయితే ఇదంతా ఆ రోజు వర్షం కురవకపోతేనే సాధ్యమవుతోంది. వాతావరణ శాఖ ఇస్తున్న సమాచారం మేరకు శనివారం వరకు కోల్కతాలో భారీ వర్షాలు కురవనున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన తుఫాను కారణంగా ఈ అకాల వర్షాలు కురుస్తున్నాయి. దీంతో మ్యాచ్ జరగడం డౌటే. అటు ప్రాంతీయ వాతావరణ శాఖ కూడా మార్చి ఇరవై నుండి ఇరవై రెండు వరకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ తొలి మ్యాచ్కే ఇలా వర్షం ముప్పు పొంచి ఉండడం అభిమానులను ఆందోళనకు గురిచేస్తోంది. డిఫెండింగ్ ఛాంపియన్స్ హోదాలో బరిలోకి దిగుతున్న కోల్కతా నైట్ రైడర్స్ సొంత గడ్డపై ఆడుతుంటే చూడాలని ఫ్యాన్స్ ఆతృతగా ఎదురుచూస్తున్నారు. ఏడాది తర్వాత టోర్నమెంట్ ప్రారంభమైతే ఇలా వర్షం పడడం ఏంటని డీలా పడిపోతున్నారు అభిమానులు. అయితే వాతావరణ శాఖ పేర్కొన్నట్లు వర్షం పడితే ఆ రోజున మ్యాచ్ రద్దవుతోంది. మ్యాచ్ నిజంగానే రద్దయితే చెరో పాయింట్ లభిస్తోంది. వర్షం పడకుండా దేవుడే కనికరించాలని ఫ్యాన్స్ కోరుతున్నారు. కోల్కతా జట్టుకు ఈసారి అజింక్య రహానే కెప్టెన్గా ఉన్నాడు. అటు ఆర్సీబీ కూడా కొత్త కెప్టెన్ రజత్ పాటిదార్ సారథ్యంలో బరిలోకి దిగుతోంది. గతేడాది కేకేఆర్ ఛాంపియన్గా నిలువగా ఆర్సీబీ నాలుగో స్థానంతో సరిపెట్టుకుంది. ఇక తొలి మ్యాచ్ జరగాల్సిన ఈడెన్ గార్డెన్స్లో ఆర్సీబీపై కేకేఆర్కు స్పష్టమైన ఆధిక్యం ఉంది. ఇరు జట్లు పన్నెండు మ్యాచ్లలో తలపడగా ఎనిమిది మ్యాచ్లలో కోల్కతానే గెలిచింది. ఈ నేపథ్యంలో తొలి మ్యాచ్కు వరుణుడు అడ్డుపడకూడదని ఫ్యాన్స్ ప్రార్థిస్తున్నారు.